జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు తాను మాట్లాడే మాటలకు చేతలకు దాదాపు ఎక్కడా సంబంధం ఉండదు. మాటలేమో పర్వతాలు దాటుతూ ఉంటాయి, చేతలేమో ఓ చిన్న గులకరాయి కూడా దాటి ఉండదు బేసిక్గా. సరే, రాజుగారు అధికారంలో భాగం కానప్పుడు ఆ విధంగా మాట్లాడుకుంటూ పోయారనుకుందాం. సరే, ఇప్పుడు అధికారంలో భాగమైన తర్వాత అయినా తాను మాట్లాడే మాటలేమో సముద్రాలు దాటుతూ ఉంటే, కానీ ఇక్కడ చేతల్లో మాత్రం వాళ్ళ ప్రభుత్వం మురిక్కాలువ కూడా దాటట్లేదు. సీరియస్లీ నిజం. ఇసుక మీద పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే మాటలు ఒక్కసారి రీకాల్ చేయండి. భవ స్వతహాగా నటుడు స్వతహాగా నటుడు సో అది నటించడం పెద్ద కష్టం కాదు. భవన నిర్మాణ కర్మ కార్మికులు చూస్తే కళ్ళలో నీళ్లు కారుతూ ఉన్నాయి. మేము అధికారంలోకి వస్తే వాళ్ళకు ఉచిత ఇటుక వచ్చి ఉచిత ఇసుక ఇచ్చి వాళ్ళని ఆదుకుంటాం, మొత్తం పరుగులు పెట్టిస్తాం, అది చేస్తాం ఇది చేస్తాం రకరకాలుగా చెప్పారు. మళ్ళీ మన ఉచిత ఇసుక అని చెప్పి జీవో ఇచ్చిన రోజు అబ్బో వీళ్ళు బ్రహ్మాండంగా వీళ్ళు అఫీషియల్ ట్విట్టర్లో వేశారు. ఏమని? షణ్ముఖ వ్యూహంలో భాగంగా ఒకటి అమలు చేస్తూ ఉన్నామని. ఏందయ్యా మీరు అమలు చేస్తున్నది? ఏంది అమలు చేస్తున్నది? బోర్డులు పెట్టి దోసుకుంటున్నారు చెవులు పిండి. టన్ను పన్నెండు వందలు, టన్ను ఎనిమిది వందలు, టన్ను పదమూడు వందలు, టన్ను ఆరు వందల డెబ్బై ఐదు, టన్ను వెయ్యి నలభై, ఈ విధంగా బోర్డులు పెట్టి. అరే ఆడ ఇసుకొచ్చిన వాళ్ళు ఏ విధంగా వెనక్కి వెళ్ళిపోతున్నారు? ఆ డబ్బులు ఉచితం అని చెప్పి వచ్చాము, ఇంత దోచుకుంటున్నారని చెప్పి వెనక్కి వెళ్ళిపోతున్నారు, వెనక్కి వెళ్ళిపోతూ మీడియాతో మాట్లాడుతూ ఉన్నారు. ఒక్క దగ్గర నుంచి ఇరవై ముప్పై ట్రాక్టర్లు లారీలు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఆడ బోర్డులు పెట్టి వసూలు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కనిపించట్లేదా? ఉచిత ఇసుకాన అంటే ఇది బాగుంది. కల్కి సినిమా టికెట్ వెయ్యి పదిహేను వందల రూపాయలు పెట్టమన్నా చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరి ఆ టన్ ఇసుక వెయ్యి పదిహేను వందలు పెద్ద కష్టమా? ఒక వెయ్యి పదిహేను వందలు కట్టేసి ఉచితంగా తీసుకుపోండి అని చెప్పి అనుకుంటున్నారో ఏమో, నాకు అర్థం కావట్లేదు. వెయ్యి పదిహేను వందలు టన్ను ఇసుక కేవలం పదమూడు వందలు మాత్రమే, పదమూడు వందలు కట్టేసి ఉచితంగా తీసుకెళ్ళచ్చు. ఇలానే ఇలానే అను అనుకుంటున్నారు, ఏం పడో తెలియడం లేదు. మరి లేకపోతే ఇంత దారుణంగా ఉచిత ఇసుక పేరుతో దోపిడీ చేస్తూ ఉంటే, మీడియాలో ఇన్ని కథనాలు వస్తూ ఉంటే, ఇంతమంది మీడియాతో మాట్లాడుతూ ఉంటే, మళ్ళీ షణ్ముఖ వ్యూహంలో భాగంగా మేము ఉచిత ఇసుక ఇస్తున్నామని చెప్పి ఎట్లా మాట్లాడతారు? ఏ విధంగా అవన్నీ కనుక ప్రచారం చేసుకోగలుగుతారు? ఉచితంగా ఇస్తామని చెప్పి ఇట్లా రెండు చేతులు ఇట్లా పెట్టి మాట్లాడారే, ఇది ఆ ఉచితంగా ఇవ్వడం. ఇంతకుముందు ప్రభుత్వం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు టన్ను ఉండే, ఆ ఛార్జీలు ఈ ఛార్జీలు కలిపి ఏడు వందలు ఎనిమిది వందలు తొమ్మిది వందలు అని చెప్పి మీరే చెప్పారుగా. మరి ఇప్పుడు ఆ ఛార్జీలు ఈ ఛార్జీలు కలిపి పదమూడు వందలు పదహారు వందలు రెండు వేల రూపాయలకి అవుతున్నాయి. ఇదేం లెక్క?
ఇదేం ఉచిత ఇసుక విధానం? అందుకే అంటాను, ఇసుక మీద కూడా ఈయన మాటలు సముద్రాలు దాటాయి కానీ చేతలు మాత్రం వీళ్ళ ప్రభుత్వాన్ని మురికి కాలువ కూడా దాటట్లేదని.